M news కి స్వాగతం. ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో సంక్రాంతికి హరిదాసుల్లాగా పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేసేందుకు స్థానికేతలు సిద్ధమైపోయారని, వచ్చే ఎన్నికల్లో స్థానికులకు స్థానికేతలకు మధ్య పోటీ అని ప్రజలు బాగా ఆలోచించి స్థానికేతలకు బుద్ధి చెప్పాలని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ పిలుపునిచ్చారు. గొల్లప్రోలు మండలం చేబ్రోలులో టీడీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఆయన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ మన ఇంటికి మన వర్మ కార్యక్రమాలను నిర్వహించారు. ఎమ్మెల్యే వర్మ గ్రామంలోని ఇంటింటికి వెళ్లి టీడీపీ మినీ మేనిఫెస్టోను ప్రజలకు వివరిస్తూ కరపత్రాలను అందించారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు.
ఏమ్మా ఎలా ఉన్నారు అందరూ?
బాగానే ఉంది సార్, మీ దయ వల్ల.
బాగున్నారా? గ్యాస్ సిలిండర్ ఎలా ఉంది?
గ్యాస్ సిలిండర్ రేటు పెరిగిపోతుందండి సార్.
కరెంట్ బిల్ ఎలా ఉంది?
కరెంట్ బిల్లు రేటు పెరిగిపోతుందండి. మాకు ఆయిల్ ఫుడ్లు కూడా రేట్లు పెరిగిపోతున్నాయి, కాయగూరలు కూడా రేట్లు పెరిగిపోతున్నాయండి.
ఇంటి పన్ను ఎలా ఉంది?
ఇంటి పన్ను ఎక్కువ అవుతుందండి. అన్ని పెంచేసారండి బాబు. పెంచేసారండి.
ఇప్పుడు మరి ఈ ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఎప్పుడు గీత కానీ దొరబాబు కానీ కనపడ్డారు ఇక్కడ?
లేదండి,
ఎప్పుడు లేదు. ఇప్పుడు వచ్చేస్తున్నారు.
రెండోసారి వచ్చారండి మీరు.
పొన్నూరు వాళ్ళందరూ వచ్చేస్తున్నారు నా మీదకే.
అలాగండి, అలాగండి.
ఊళ్ళో నేను ఈరోజు నంది సెంటర్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేయూతిస్తున్నాడో 45 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళు, చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి అని చెప్పి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు 1,40,00,000 మందికి ఇస్తున్నారు. చేయూత వచ్చేది 25 లక్షల మందికే. అలాగే దీపం పథకం 3 సిలిండర్లు ఉచితం. అలాగే రైతులకి సంవత్సరానికి 20,000, ఇంటింటికి కుళాయి, ఇవన్నీ కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఉచిత బస్సు సర్వీస్. నేను ఈవేళ సూటిగా అడుగుతున్నా, 2009లో నేను ఓడిపోయాను. 9 నుంచి 14 వరకు నేను ప్రతిపక్షంలో ఉండి ఏలేరు ఆధునీకరణ సాధించాను. అప్పుడు ఎమ్మెల్యే ఎవరో తెలుసు మీకు, పేర్లు అనవసరం. 14 నుంచి 19 వరకు ఎమ్మెల్యేగా ఉన్నాను నేను. 2,800 కోట్లు తెచ్చాను. ఈ చేబ్రోలు గ్రామానికి 146 రోడ్లు వేశాను. ప్రతి సందు సందు రోడ్లు వేసాం, రైతులు వెళ్ళి పుంతలకు రోడ్లు వేసాం.
చేశారండి.
అన్ని బోల్డ్ కార్యక్రమాలు చేబ్రోలు కార్యక్రమంలో చేసాం. అంటే 9, 14లో నేను ఓడిపోయినా పనిచేశాను. 9, 14లో ఎవరైతే ఎమ్మెల్యే చేశారో 14 నుంచి 2019 వరకు కనపడిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అలాగే 19లో నెల ముందు వచ్చి ఎంపీ అయ్యి ఈవేళ 2024లో ఉన్నాం మనం. ఈ ఎలక్షన్ 3 నెలల ముందు కనపడుతున్నాడు. ఏమో ఎప్పుడో కనపడింది మీ దగ్గరికి వచ్చాడు చూసారా?
లేదండి, కనపడలేదండి.
అంటే ఏం జరుగుతుందంటే పిఠాపురం నియోజకవర్గంలో ఎలక్షన్ 10 రోజుల ముందు పొన్నూరు నుంచి రావడం, బాగున్నారా బాగున్నారా అనడం, మాయ చేయడం, గెలవడం. అంటే ఇక్కడ రెండు అడ్వాంటేజీలు ఉన్నాయి. పోటీ చేయడానికి రోజుకి రావాల్సిన పని లేదు, 20 రోజుల ముందు వచ్చి కనపడితే చాలు. అలాగే గెలిచాక మళ్ళీ కనపడక్కర్లేదు. ఈ రెండు అడ్వాంటేజ్లు విదేశీయులు పొన్నూరు వాళ్ళు అందరూ కూడా తీసుకుని పిఠాపురం నియోజకవర్గం అంటే అంత లోకుగా ఉంది. నేను స్థానికుడిగా 2007 సంవత్సరం నుంచి 2024 వరకు కూడా నేను నియోజకవర్గాన్ని వదలలేదు, ప్రజలను వదలలేదు. ప్రజల కష్టాల్లో ఉన్నాం, గెలిస్తే అభివృద్ధి చేశాం, ఓడిపోతే ప్రజల తరపున పోరాడాం, రైతుల తరపున పోరాడాం, పేదవాళ్ళ తరపున పోరాడాం. అది స్థానికుడు అంటే ఎవరు నియోజకవర్గాన్ని కుటుంబాన్ని వదులుకోరు. మీరందరూ కూడా బయట నుంచి వస్తున్నారు కాబట్టి 15 రోజుల ముందు వస్తున్నారు, పని అయిపోయాక వెళ్ళిపోతున్నారు. 2014లో విశ్వం గారు వచ్చారు. మీ జ్ఞాపకానికి చెప్తున్నా, అభివృద్ధి నా బాధ్యత అన్నాడు ఆయన. 2014 తర్వాత 10 రోజుల తర్వాత దుకాణం మూసారు. అంటే మీరు అందరూ తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. ప్రజలందరూ కూడా ఎవరు అందుబాటులో ఉంటున్నారు, ఎవరు మన సమస్యల మీద పోరాడుతున్నారు, ఎవరు మనకు అభివృద్ధి చేస్తున్నారని ఒక ఆలోచన చేసుకోవాలి. ఇప్పుడు హరిదాసులు అందరూ వస్తారు, డప్పు కొట్టుకుంటా బాగున్నారా బాగున్నారని బూరెలు వేస్తారు. ఇంట్లో మీరు వంట చేస్తుంటే గరిటెట్టు కలుపుతారు, ఆనందపడిపోతారు. ఒక్కసారి మీరు కుటుంబంతో ఆలోచించండి. కరోనా వచ్చింది, కరోనా కష్టకాలంలో ఎంపీ ఉన్నాడా, ఎమ్మెల్యే ఉన్నాడా, ఇక్కడ ఒక వర్మ ఒకటే తిరిగాడు, ప్రాణాలు తెగించన్నది ఒకసారి మర్చిపోవద్దు. ఎంచేతంటే నియోజకవర్గ కుటుంబంలో ఒక పెద్ద కొడుకుగా నేను పనిచేస్తున్నా. అధికారం శాశ్వతం కాదు, ప్రజల కష్టాల్లో ఉన్న ఎప్పుడు కూడా శాశ్వతం అని చెప్పి, వాళ్ళ అభిమానంలో ఉన్న శాశ్వతం అని చెప్పి నేను పనిచేస్తా ఉన్నాను. విదేశీ పొన్నూరు నాయకులు హరిదాసులతో జాగ్రత్తగా ఉండమని కోరుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.